ఆ సమోసే ఆ గరం గరం సమోసే అన్నా అన్నా నువ్వు మా ఓడివే మా మీద సినిమా తీస్తున్నావు రైల్వే స్టేషన్ అమ్మో ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ డాన్ చేసి అలసిపోయి ఉంటావు వేడి వేడి గరం గరం సమోసా నేనే అలసిపోలేదు అలసిపోలేదు అన్నా అలసిపోయి నువ్వు వేసుకోవట్టి కాదన్నా ఒక్క సమోసా గరం గరం తిను నువ్వు తిను గరంగరం సమోసా సూర్య గారు సూర్య గారు అదే మాట్లాడుతున్నాను ఐఎమ్ ఫ్యాన్ ఆఫ్ యూ అండి మీ తమిళ సినిమా అన్ని చూశాను తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి నిన్న స్నేహితునే అది మలయాళం మలయాళం అది సరే సార్ ఊట్ మాదిరా

ఒకసారి ప్లే చేయమంటారా యు వాంట్ వన్స్ మోర్ ఓకే సమోసా ఇచ్చినట్టు మైక్ ఇస్తున్నావు ఆయన సాధదని మాట్లాడుతుంటాను లేదు సార్ రెడీ మళ్ళ మళ్ళీ ఒకసారా ఇంకొకసారి ప్లే చేయండి నేను ఉన్న వాళ్ళని చూసుకుని ముందుకొచ్చిన వాడిని కాదు రోయ్ వెనక్ ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని బాగుంది ఆయన డైలాగ్ చూసి చప్పట్లు కొడుతున్నారు మీరు రీక్రియేట్ చేయాలి బాను భోగవరపు గారు బీంగ్ ఇంట్రడ్యూస్ యాజ్ ద డైరెక్టర్ అండ్ ఏ ఒక నిమిషం స్టార్ట్ కెమెరా రోలింగ్ యాక్షన్ నేను వెనకున్న వాళ్ళని చూసి ముందుకు వచ్చిన వాడిని రే వెనక ఎవరు లేకపోయినా ఇలా రావచ్చు అని ప్రూవ్ చేసిన వాడిని సమస్య వద్దు వద్దా ఓకే థ్యాంక్ యూ వెనకాల నుంచి ఎవరో ప్రాంప్టింగ్ అందించారు నవీన్ చంద్ర గారు సమోస్ తింటారు కదా లీలా ఏంటి సేమ్ టు సేమ్ రోజుకి రోజు నాలాగే గ్లామరస్ గా తయారవుతున్నాను గుడ్ గర్ల్ కీప్ ఇట్ అప్ ఆ లీలా లీలా ఇప్పుడు నువ్వే రీక్రియేట్ చేయబోతున్నావు రవితేజ గారి డైలాగ్ ని ఎస్ లీలా ధమాకా సినిమా సూపర్ డూపర్ హిట్ మీ కాంబినేషన్ సో ఒకసారి లెట్స్ హావ్ ద డైలాగ్ ప్లీజ్ రెడీ డైలాగ్ పోలీస్ కి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కే వెళ్తాడు పోస్ట్ ఆఫీస్ విక్రమ్ రాథోడ్ వావ్ వాలా ప్లే చేయండి ఇంకోసారి ప్లే చేయండి

పోలీస్ పోలీసు ట్రాన్స్ఫర్ వస్తే పోలీస్ స్టేషన్ కి వస్తాడు పోస్ట్ ఆఫీస్ కాదురా రాథోడ్ రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్ సుమగారు వీళ్ళు గెలుచుకున్నారు రెండు సమోసాలు కంగ్రాచులేషన్స్ నా సమోసా చల్లగా ఉంది మన డైరెక్టర్ గారికి ఒక మిర్చి సార్ ఒక పెట్టుకోండి సర్ పెట్టుకోండి ఓకే మా డిఓపి గారు ఇక్కడే ఉన్నారు ఎక్కడ అయాన్ గారు సార్ టు ప్లీజ్ కమ్ ఆన్ టు ది స్టేజ్ అలాగే ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర తంగల గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాము నాగేంద్ర గారు సార్ సార్ ప్లీజ్ సార్ ఇలా వచ్చేయండి ఓకే ఓ మై గాడ్ ఎన్ని కెమెరాలు సమోసే సమోసే ఫ్రెడ్ ఆమ్లెట్ లేదా బాబు ఫ్రెడ్ ఆమ్లెట్ అమ్మా సార్ రండి సార్